ఇలాంటి సినిమా నా జీవితంలో చూడలేదు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Thandel movie కూడా ప్రపంచవ్యాప్తంగా ఫిబ్రవరి ఏడో తారీఖున ఎంతో మంచి దర్శకత్వం వహించిన చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా నాగ చైతన్య, సాయి పల్లవి ఇద్దరు కూడా జంటగా నటించి సూపర్ హిట్ను అందుకున్నారు. ఇంకా ఆ సినిమా రిలీజ్ అవ్వడం ఆలస్యం సెలబ్రిటీలు సైతం కూడా ఆ సినిమా చూడడానికి వెళ్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో super star Mahesh Babu wife Namrata Shirodkar కూడా మాట్లాడుకొస్తూ ఆ సినిమా నా జీవితంలో ఇంతవరకు చూడలేదు. ఇలాంటి ప్రేమ కథ, ఇలాంటి దేశభక్తి కథ నేను ఏ సినిమాలో కూడా చూడలేదు. ఇంతమంది దర్శకులు, ఇంతమంది హీరోలు ఉన్నప్పటికీ కూడా ఎవరు తీయని విధంగా చాలా డిఫరెంట్గా ఉంది ఈ సినిమా. నాకైతే చాలా బాగా నచ్చింది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.